చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి, తీసేద్దాము. ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయి, కొంచెం అవుతాయి. ఇదిగోండి ఇటు ఉన్నాయి, అంటే కొన్ని చిన్న ఉన్నాయి, అక్కడక్కడ పెద్ద ఉన్నాయి. కొన్ని తీసేద్దామని. పూత అయితే రాలుతుందండి, కొంచెం పెయిన్ ఉంటుంది మంచుకి, అలాగే కొంచెం పెయిన్ పట్టింది కదా. ఇదిగోండి ఎలా అంటే అలా ఊడిపోతున్నాయి చూసారా. అండి ఇక్కడ ఒకటి ఉంది, అండి ఇక్కడ ఉంది. బాగా పైకి ఇంకా ఉన్నాయి, మరి పైకి అయితే మనకు అందవు కదా, అందుకే ప్రస్తుతానికి అందిన వరకు తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, నాలుగు నాలుగు ఉన్నాయి ఇక్కడ. ఇవి వంకాయను కలిపిన కూరలు ఉంటాయి కదా, వంకాయ టమాటా అలాంటి కూరల్లో బాగుంటాయి, లేకపోతే ఒట్టు ఫ్రైలా చేసుకున్నా బాగుంటాయి. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇవి తీసేద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. చెట్టు బాగా వేప చెట్టు పైకి వెళ్ళిపోయింది, క్రిందకున్నవి తీస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి, అటు ఉన్నాయి, అవి తీసేద్దాం. ఇదిగోండి ఇటు ఉన్నాయి. మనం ఇంతకుముందు టమాటా మొక్కలు ఉడిచాను చూసారా, అన్నీ కూడా కొంచెం పూతతో ఉన్నాయి. ఇదిగోండి మొత్తం ఇవంతా టమాటా వేసాము, రెండో బ్యాచ్లో వేసిన టమాటా ఇవి. అలాగే ఇక్కడ ఉన్న చిక్కుడుకాయలు తీసేద్దాం. ఇదిగోండి ఇటంతా కూడా అక్కడక్కడ ఉన్నాయి కదా. ఇవి ఇదైతే పెద్ద పాదులు అయిపోతాయండి. వేసేటప్పుడు కొంచెం మనకు కరెక్ట్గా అది పాదు పాకటానికి తగిన ప్లేస్ ఉండే దగ్గర చూసుకొని వేసుకోవాలి, లేకపోతే బాగా పందిరైనా వేసుకోవాలి. నేను మామూలుగా ఎంత పెద్ద పాదు అవుతుంది అనుకోలేదు. వేప చెట్టు దగ్గరను ఉసిరి చెట్టు దగ్గర వేసాను, బాగా పెద్దదైపోయింది. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, గుత్తులు గుత్తులు అవుతాయండి. కానీ మంచుకి ఏంటంటే పూత బాగా ఊడి అంటే రాలి పడిపోతుంది. గుట్ట కాయలు కూడా అంత బలంగా లేవు, ఇలా ముట్టుకుంటే కొన్ని పడిపోతున్నాయి. ఇదిగోండి ఎక్కడ ఉన్న ఉన్నాయి ఒక మూడు. ఇవి ఇంకా గింజలు కట్టే వరకు ఉంచితే ఉంచొచ్చు, కానీ ఇలాగే బాగుంటాయండి. మేము ఎక్కువైతే ఇవి ఇగురు కూరలే వండుతాను, ఫ్రై చేయను. అగోండి అవంతా చిన్న చిన్న ఉన్నాయి, పూత కూడా ఉంది, చిన్న పిందెలు ఇవన్నీ. ఇదిగోండి చూస్తున్నారా, కొంచెం పెద్దవైతే ఇవి తీయొచ్చు అనేసి ఉంచేద్దాము.
అక్కడ వేప చెట్టు మొదట్లో ఉన్న పాదు కాయలు తీసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర కూడా వేసాం కదా, ఇవి తీద్దాము. ఇదిగోండి, ఇవి తెలుపు రకం. ఇవి ఇదిగోండి చూసారా, ఇవి ఇంకా పడిపోతున్నాయి కాబట్టి తీసేస్తున్నానండి. ఈ సైజులో ఉన్నవి కాయలు వాటంతట అవే బాగా చాలా కాయలు పడిపోతున్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ఒకే ప్యాకెట్లో విత్తనాలు, ఒక కొన్ని పర్పుల్ అయ్యాయి, కొన్ని తెలుపు అయ్యాయి. పూత కూడా మనకి తెలుస్తుంది చూసారా, ఇది పర్పుల్ కలర్ పూత అయితే అది తెలుపు కలర్లో ఉంది చూసారా. ఇదిగోండి, ఇవి చిన్న ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి. ఇంకో రెండు రోజులు పోతే తీద్దాం. ఇవిగోండి, ఇవి చూసారా, తెలుపు పూత కూడా కనిపిస్తుంది కదా, తెలుపు ఇవి. ఇది తీసేద్దాము. ఇదిగోండి, ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఇవి తీసేద్దాం. గట్టిగా తీస్తే పూత రాలిపోతుంది, అందుకే కాయల వరకు. ఇదిగోండి వయ్యాయి, అక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఉన్నాయి, ఒక రెండు ఉన్నాయి. అటువైపు కూడా వెళ్దాం, అటు ఉన్నాయి అటువైపు నుండి. ఇదిగోండి, ఆ పైన చూసారా గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో మొత్తం, అవన్నీ అటువైపు వెళ్తే తీద్దాము. ఇదిగోండి, ఇటంతా ఉన్నాయి, ఇవి తీసేద్దాం. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి ఇదిగోండి, ఇంకెక్కడ చూద్దాము. అటువైపు అంతా ఉన్నాయి, అదిగోండి అటు, అవి తీద్దాం. ఇదిగోండి, ఇటంతా టమాటాలు ఉన్నాయి. ఈ మొక్కలు తొక్కకుండా ఇక్కడ చూడండి, ఇవన్నీ ఉన్నాయి, తీద్దాము. అగోండి చూసారా, అటువైపు వెళ్ళి తీద్దాము, టమాటా మొక్కలు తొక్కేయకుండా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ గుత్తులుగా ఉన్నాయి, తీసేద్దాం. ఇదిగోండి, ఇంకా చిన్న ఉన్నవి ఉంచేద్దాము. ఇదిగోండి, ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, తీస్తాను చూసి తర్వాత. ఇటు తెలుపు ఉన్నాయి, తెలుపు కొంచెం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా తెలుపు, ఇవి తీసేద్దాం. ఇవైతే ఇంకా చిన్నవి ఉన్నాయి. ఇదిగోండి ఇవి ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయండి, చూసుకొని తీస్తాను. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇన్ని తీసాను.